August 15 అనగా మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన సందర్భంగా దేశ క్షేమం కోసం మరి ప్రార్థన చేయటానికి దేవుడు మనందరికీ కృప అనుగ్రహించాడు. మరి మనందరం మన దేశం కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అందరూ చెప్పండి, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. I love my country, I love my India. దేవుడు నా భారతదేశాన్ని దీవించి ఆశీర్వదించునుగాక, రక్షణను దయచేయునుగాక, కృప అనుగ్రహించునుగాక. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ ఆయన సమీపంగా ఉండే దేవుడు. మనం మొర్రపెట్టే కొద్దీ ఆయన మనకేమవుతున్నాడు? సమీపం అవుతున్నాడు. ప్రార్థించే కొద్దీ సమీపం అవుతున్నాడు. మనం ఆయనతో మాట్లాడే కొద్దీ మనకు ఆయన సమీపం అవుతున్నాడు. మనము కూడా ఆయనకి సమీపం అవుతున్నాం. మరి దేవుని రాకడ సమీపిస్తున్న ఈ దినాల్లో దేవుని వాక్యంలో కూడా రాయబడి ఉంది, ఆ దినము సమీపించిన కొలది మీరు సమాజముగా కూడుకొనుట మానవద్దు అని. అందుకని దేవుని సహవాసాన్ని మనం నిత్యము వెదకాలి, కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలోనే సంపూర్ణమైన సంతోషం ఉన్నది. మన దేశానికి స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ ఇక్కడ చాలామంది జీవితాల్లో ఏమీ లేదయ్యా అంటే స్వాతంత్ర్యము లేదు. ఏ స్వాతంత్ర్యము అది అనంటే రక్షణ విషయంలో చాలామంది పాపముల విషయంలో విడుదల పొందలేదు, రక్షణను పొందలేదు. మన దేశానికైతే పూర్తిగా స్వాతంత్ర్యం వచ్చింది అనుకుంటున్నాం, కానీ చాలామంది దేనిలో ఉన్నారు? పాపపు సంకెళ్ళు, ఇంకా వ్యసనాలు, ఇంకా రకరకాల లోక సంబంధమైన వాటిలోనే చిక్కుకొని ఉన్నారు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ నిజమైన స్వాతంత్ర్యం ఉండునని. దేవుని ఆత్మ నిజమైన స్వాతంత్ర్యం అంటే ఏంటి? దేవుని ఆత్మ అంటే ఏంటి? దేవుని ఆత్మ ఉన్న చోట ఏం జరుగుతాయి? ప్రజలు విడుదల పొందుతారు, పశ్చాత్తాపం పొందుతారు, రక్షణ పొందుతారు. అప్పుడు దైవ కార్యాలు జరుగుతాయి. అదే మనం దేవుని ఆత్మ కలిగి లేమనుకో, మన జీవితాల్లో ఏం పొందుకోలేము? నిజమైన స్వాతంత్ర్యం పొందుకోలేము.
మన దేశాన్ని గురించి ఎన్ని పాటలు ఉన్నాయి కదా. అటు జనరల్ సాంగ్స్ ఉన్నాయి, దేశభక్త గీతాలు ఉన్నాయి, ఇటు క్రైస్తవ దేశభక్తి గీతాలు ఉన్నాయి, ప్రార్థనా గీతాలు ఉన్నాయి, చాలా గీతాలు ఉన్నాయి. నీవు నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందాలి. ఆమేనని చెప్పండి. నీ ఆత్మకు నిజమైన స్వాతంత్ర్యం కలగాలి. హల్లెలూయా. అప్పుడే నీ జీవితము విడుదల పొంది క్షేమకరమైన జీవితాన్ని, ప్రయాణాన్ని కొనసాగిస్తున్నట్లు. 1947 సంవత్సరంలో స్వాతంత్ర్యం వచ్చింది. కానీ ఈరోజు భారతదేశంలో ఏమి లేదయ్యా అంటే శాంతి, సమాధానము, నెమ్మది లేదు. రకరకాల పరిస్థితులు, రకరకాల వాతావరణాలు, ఒక్కొక్క చోట ఒక్కొక్క వాతావరణం, ఒక్కొక్క చోట ఒక్కొక్క పరిస్థితులు, భయంకరమైనటువంటి దాడులు, సమాధానం లేని పరిస్థితులు, నెమ్మది లేని పరిస్థితులు, భయంకరంగా మరి అనేక ప్రాంతాల్లో దుష్టుడు ఏలుబడి. స్వాతంత్ర్యం వచ్చింది 1947 అని చెప్పుకుంటున్న మనము వీటన్నిటి విడుదల కొరకు ఏం చేయాలి? భారము కలిగి ప్రార్థన చేయాలి. దేవుని వాక్యంలో దినవృత్తాంతాల గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో రాయబడి ఉంది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును. దేవుని వాక్యం ఏం చెబుతుంది? మనము తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు మన దేశాన్ని దేవుడు ఏం చేస్తాడంట? బాగు చేస్తాడు. ఈ రాత్రి వేళ సార్వత్రిక సంఘములో దేశము కొరకు, రాష్ట్రాల కొరకు భారము కలిగి ప్రార్థన చేసే ప్రార్థనా యోధులు లేపబడాలి. ఆమేన్. అందుకని దానిలో భాగంగా మనందరము మన దేశము కోసం భారము కలిగి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అప్పుడు మన కన్నీటి ప్రార్థన ప్రభువు ఆలకించి ఖచ్చితంగా మనం ఆశించినట్లుగా మన దేశాన్ని, మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాలను, మన జిల్లాలను ఖచ్చితంగా మన ప్రభువు ఆయన నామం పేరట రక్షించునుగాక, విడుదల కలుగజేయునుగాక, స్వస్థపరుచునుగాక, సమాధానమిచ్చునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.